ఎలా అనిపించింది?
ఇవాళ March fourteenth Holi celebration and మా ల్యాంప్ మూవీ సెలబ్రేషన్ రెండు సెలబ్రేట్ చేసుకున్నాం. ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము చాలా ఇయర్స్ నుంచి మూవీ కోసం వెయిట్ చేస్తున్నాం అండ్ ఈరోజు రిలీజ్ అయింది కాబట్టి full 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 happy.
Okay. పబ్లిక్‌తో కలిసి సినిమా చూడటం ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? మీది ఫస్ట్ మూవీయా? లేకపోతే అంతకుముందు గతంలో ఏమైనా చేసారా?
నావి టోటల్ థర్టీ సిక్స్ మూవీస్ ఉన్నాయి.
ఓకే.
సో ఈ movie one of the one of the movie,
okay. దీనిలో ఇందులో మెయిన్ లీడా?
second lead.
Okay.
So main lead hero తను, తన హీరోయిన్ రాలేదు, నా హీరో కూడా రాలేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి వీళ్ళిద్దరు ఒకటి అయిపోయారు.
Okay.
So he's Lamb movie director Raju and previous movies కూడా ఉన్నాయి. ఈ మూవీలో crime and suspense, horror, romance అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. సో మీరు అందరు కూడా చూడండి. టికెట్స్ కూడా వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మూవీని మీరు చూడకపోతే నిజంగా ఒక ఎంటర్టైన్ మూవీని మిస్ అయినట్టే. ల్యాంప్ అంటే వెలుగు, వెలుగు అంటే ల్యాంప్.
ఎటురా స్వామి.
ఏమైంది?
ఈరోజు నేను డైరెక్షన్ చేసినటువంటి ల్యాంప్ సినిమా రిలీజ్ అయింది థియేటర్లో. ఈరోజు ఆడియన్స్ మధ్యలో కూర్చొని మేము కూడా సినిమా చూడడం జరిగింది. సో ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ చూస్తే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ, చాలా కష్టపడి చేసామనే మాట అందరూ చెప్పేదే కానీ మేము కూడా కష్టపడే చేసాము. సో ఖచ్చితంగా సినిమాని చూడండి. ఏంటంటే ఆ, చిన్న సినిమాకి మీరు ఒక వంద రూపాయలు పెట్టి సినిమా చూస్తే మా అందరి జీవితాలు బాగుపడతాయండి. ఏంటంటే పెద్ద సినిమా చేసి పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసే వాళ్ళ సినిమాలకు మీరు అందరూ వెళ్తున్నారు. ఈ రోజు కూడా మేము ఎంతో కష్టపడి మన హైదరాబాద్ సిటీలో కూడా ఒక సిక్స్ సెవెన్ థియేటర్స్ పెట్టాము. సో సిక్స్ సెవెన్ థియేటర్స్ పెడితే ఒక్కొక్క షోనే ఇచ్చారు ఒక్కొక్క థియేటర్లో. ఆ ఒక్కొక్క షోకి కూడా ఆ ఆడియన్స్ అనే వాళ్ళు ఎక్కువ మంది వెళ్ళలేదు, ఎందుకంటే పబ్లిసిటీ తక్కువ కాబట్టి. సో పబ్లిసిటీ లేనందువల్ల మా చిన్న సినిమా అనేదాన్ని తొక్కేయద్దండి, దయచేసి చెప్తున్నాను. ఏంటంటే పెద్ద సినిమాలకి చాలా మంది వెళ్తున్నారండి. నా సినిమా చూసి బాగలేదని చెప్పండి, నేను ఒప్పుకుంటా. కానీ నా సినిమా చూడకనే బాగలేదు బాగలేదు అంటే నేను ఒప్పుకోలేను. ఎందుకంటే సినిమా చూడలేదండి ఎవరు, చాలా వరకు సినిమా చూడలేదు. సో దయచేసి నా సినిమా చూడండి. ఎందుకంటే మేము ఈ సినిమా చేసినాక రిలీజ్ చేయడం కోసం ఇప్పుడు త్రీ ఇయర్స్గా కష్టపడ్డామండి. త్రీ ఇయర్స్ కష్టపడితే ఇన్ని రోజులకి మాకు ఈ సినిమా రిలీజ్ వరకు వెళ్ళింది. ఎంత బడ్జెట్ ఇష్యూస్ ఏమో చాలా టెన్షన్స్, చాలా కష్ట బడ్జెట్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. సో సినిమా రిలీజ్కి వెళ్ళేసరికి టికెట్స్ మీరే ముందు కట్ చేసుకోండి, అలాగైతే థియేటర్స్ ఇస్తాం అనేటువంటి థియేటర్ ఎగ్జిబ్యూటర్స్ ఉన్నారు. పోస్టర్స్ మేమే వేయాలంట, క్యూబులు మేమే కట్టుకోవాలి, అన్నీ మేమే కట్టుకోవాలనే ఎగ్జిబ్యూటర్స్ ఉన్నారు. సో ఫైనల్గా ఇలా కాకుండా నా సినిమాకి వాళ్ళే అన్నీ చేసుకొని చేసే థియేటర్స్ అయితేనే ఇవ్వండి అన్నట్లు మేము చేసాము. సో అలాగే ఆంధ్రాలో చాలా థియేటర్స్కి అలాగే వాళ్ళే అన్ని క్యూబ్లు అన్నీ ప్రొవైడ్ చేసి చేసుకున్నారు. సో ఈ సినిమా ఫైనల్గా ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఈ రోజు కనుక మీరు సినిమాని చూడకపోతే చేజేతుల మా మా జీవితాలు మొత్తం నాశనం అయినట్లే. సో దయచేసి నా సినిమా చూడండి. చా ఎంత కష్టపడి చేసామో మీకే అర్థమవుతుంది. చాలా తక్కువ బడ్జెట్లో అండి, కేవలం నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే ఈ సినిమా చేసాము. కాకపోతే దానికి మించనా ఉంటుంది సినిమా.
మా బడ్జెట్కి మించ మేము కష్టపడ్డాం అందరూ. చా రాత్రి బావులు కష్టపడి చేసిన సినిమా. మీరు సినిమా చూసి బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదని ఒక్క కామెంట్ పెట్టారంటే, బాగలేదని పెట్టినా సరే మేము చాలా సంతోషిస్తామండి. దాని కింద మమ్మల్ని బూతులు తిట్టా మేము సంతోషిస్తామండి. కానీ మా సినిమా చూడండి, దయచేసి చెప్తున్నా, మా సినిమా చూడండి. మీరు పచ్చి బూతులు పెట్టండి కింద కామెంట్లో, చండాలంగా ఉందిరా సినిమాని పెట్టండి, నో ప్రాబ్లం, మేము దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఇంకా బెస్ట్గా చేయడానికి నెక్స్ట్ టైం ట్రై చేస్తాం. ఇప్పుడు ఈ సినిమా మీరు చూడలేదు అంటే నెక్స్ట్ సినిమా మేము చేయడానికి కూడా మాకు హోప్ ఉండదు. ఎందుకంటే చిన్న సినిమా చేసినా రిలీజ్ అవ్వదు, కష్టపడాలి, అంత కష్టపడి రిలీజ్ అయినది ఆడియన్స్ రారు అనే ఫీల్ దయచేసి మాకు రానివ్వద్దండి. మీరు సినిమా చూడండి, బాగలేదంటే తిట్టండి మమ్మల్ని, పచ్చి బూతులు తిట్టండి, కామెంట్స్లో తిడతారు కదా యూట్యూబ్లో, అలా తిట్టండి, మేము అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తామండి. దయచేసి మా సినిమా చూడండి, చూడండి, చూడండి ప్లీజ్.
తిట్టండి, తిట్టేటట్లుగా ఉండదండి సినిమా, బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఎవరికి వాళ్ళే అంటూ ఉంటారు కదా, కొత్త వాళ్ళని ప్రోత్సహించట్లేదు, మేమంతా కొత్త వాళ్ళం, మమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు అది ఇది అని. ఎంకరేజ్ చేయడం అంటే మేమేదో మీరేదో కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీయాల్సిన అవసరం లేదండి. కనీసం చిన్న సినిమాల్ని ప్రోత్సహించడానికి మీరు ఒక టికెట్ కొనుక్కొని సినిమా చూడండి, పైరసీని ప్రోత్సహించకండి. ఆటోమేటిక్గా కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త డైరెక్టర్లు వస్తారు, మీలో నుంచి ఎంతోమంది యాక్టర్స్ తయారవుతారు, ఎంతోమంది ముందుకెళ్తారు, కొత్త ప్రొడ్యూసర్స్ కూడా వస్తారు ఇండస్ట్రీ. అలా కాకుండా వంద కోట్లు పెడితేనే సినిమా చూస్తాం, రెండు వందల కోట్లు పెడితేనే సినిమా చూస్తాం అనే పరిస్థితి ఉంటే కొన్ని రోజుల్లో ఆ వంద రెండు వందల కోట్లు పెట్టేవాళ్ళు కూడా కనపడరు మీకు. ఎందుకంటే అప్పటికి జనాల పరిస్థితి వెయ్యి కోట్లు పెడితేనే చూస్తాం, ఇట్లాంటి పరిస్థితికి వెళ్తారు. అట్లా ఎప్పుడు కూడా హై బడ్జెట్ మూవీస్ మాత్రమే బాగుంటాయని కానీ హై బడ్జెట్ మూవీసే చూస్తామని కానీ అనకండి. ఇవాళ రేపు చిన్న సెల్ ఫోన్లో తీసిన ఒక చిన్న వీడియో కూడా ఎంతో వైరల్ అవుతుంది. అంటే మీరు అర్థం చేసుకోండి, కంటెంట్ is important. Content బాగుంటే చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు సినిమా చూస్తారని మేము అనుకుంటున్నాం. జస్ట్ కాకపోతే ఏంటంటే అది మీ వరకు చేరాలి. దయచేసి మీడియా వాళ్ళు, మిత్రులు, మీరే మా సినిమాని ప్రజల దగ్గరికి చేరిస్తే ప్రజలు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ ట్రైలర్ నచ్చి బాగుంది అని అంటే డెఫినెట్గా సినిమా చూస్తారు. సినిమాలు మా సినిమాలో కావలసిన అన్ని అంశాలు ఉన్నాయి, అన్ని ఎమోషన్స్ ఉంటాయి, మీరు హ్యాపీగా చూసి ఎంజాయ్ చేస్తారు. థియేటర్లో టికెట్ రేట్ కూడా వన్ టెన్ రూపీసే పెట్టామండి మల్టీప్లెక్స్లో. కాబట్టి అందరూ మల్టీప్లెక్స్కి వెళ్ళి మల్టీప్లెక్స్ని మా సినిమాని ఎంజాయ్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇవాళ సినిమా చూసామండి, వన్ ఫిఫ్టీ థియేటర్స్లో రిలీజ్ అయింది. చిన్న సినిమాకి థియేటర్స్ దొరకడమే కష్టం అనుకుంటున్నాం ఈ రోజుల్లో. సినిమా బాగుంది కాబట్టి వన్ ఫిఫ్టీ థియేటర్స్ మాకు దొరికినాయి. కాబట్టి ఆ సినిమా ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడుస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. ఇవాళ రెస్ వచ్చిన రెస్పాన్స్ కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. థియేటర్లో చూసాం కదా, అందరూ వచ్చిన ప్రేక్షకులందరూ కూడా చాలా హ్యాపీగా కేరింతలు కొట్టారు. మాకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much అండి. Thank you.
Sir cinema outline sir?
Cinema outline వచ్చేసరికి క్రైమ్ థ్రిల్లర్ అండి, అలాగే మళ్ళీ మంచి కామెడీ కూడా ఉంటుంది.
Crime thriller comedy.
అలాంటి
సార్ మీ మీ సార్ పేరు తెలియదు నాకు.
రాజశేఖర్ గారు.
సార్ నమస్తే సార్. సార్ మీ ఆవేదన మాకు చాలా అర్థమవుతుంది. మీరు కంటెంట్ ఉంటే ఏ సినిమా అయినా అ- అడ్వర్టైజ్మెంట్ లేకున్నా కూడా ప్రజలలోకి వెళ్తుందా అనే ఉదాహరణకు సార్, ఇప్పుడు ఆ- ఆస్కార్లో అనోరా అనే సినిమా ఆస్కార్ అవార్డు కొ- కొట్టింది సార్.
యా,
అది మన ఇండియాలో ఒక హీరో ఒక హీరోకు పెట్టే బడ్జెట్ తోటి ఆ సినిమా మొత్తం తీశారు.
ఓకే,
దానికి మీరు ఉదాహరణ అలాంటి సినిమా అంటే అంత బడ్జెట్ కాకుండా అలాంటి ఓరియంటెడ్ ఉంటే సార్, మీరు చెప్పకుండా కూడా మేము చూస్తాం సార్.
కరెక్టే సార్.
మీకు మేము మాలాంటి వాళ్ళు ఎంకరేజ్ ఉంటుంది సార్ అట్లాంటి దానికి.
First of all డెఫినెట్లీ సార్, మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉండాలి సార్. ఎందుకంటే లేకపోతే సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సినిమా రిలీజ్ అయిందన్న విషయం చెప్పాలి అంటే లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
అవును
ఒక సినిమాలో ఈ విషయం ఉంది అని చెప్పాలి అంటే ఇంకా లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సినిమా తీసిన దానికంటే రిలీజ్ చేయడానికి, దాన్ని పబ్లిసిటీ చేసుకోవడానికే లక్షలు లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ప్రొడ్యూసర్ ఎవరైనా సరే సినిమా తీయడానికే పాపం ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి పెడతా ఉంటాడు. అట్లాంటి ప్రొడ్యూసరు మళ్ళీ తీసుకొచ్చి కొత్తగా మళ్ళీ పబ్లిసిటీ కోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టాలంటే పెట్టే పరిస్థితులు లేవండి. కాబట్టి ఈ సినిమాను కూడా ఏంటంటే మేమే ముందుండి కింద మీద పడి ఎలాగోలాగా రిలీజ్ చేయించుకున్నాం. మీ దయచేసి మీ అందరి సపోర్ట్ తోటి మా సినిమా సక్సెస్ అవుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేము. Thank you, thank you so much all.
Okay sir, thank you.
Thank you, thank you, thank you.